ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
పిల్లలు, యువతలో డిజిటల్ అడిక్షన్ అతిపెద్ద సామాజిక సమస్యగా మారింది. దేశంలో సరికొత్త ఆరోగ్య సంక్షోభానికి కారణమవుతోంది. డిజిటల్ వ్యసనంతో సామాజిక బంధాలు దెబ్బతింటున్నట్లు ఆర్థిక సర్వే వెల్లడించింది. పిల్లల ఏకాగ్రత, పనితీరుపై తీవ్ర దుష్ప్రభావం పడుతున్నట్లు తేల్చింది. ఊబకాయం, మానసిక ఆరోగ్య సమస్యలు అధికమై ఆత్మహత్యలకు దారితీస్తున్నట్లు ఎకనమిక్ సర్వే ఆందోళన వెలిబుచ్చింది.
దేశవ్యాప్తంగా డిజిటల్ అడిక్షన్ ఎంత ప్రమాదకర స్థాయికి చేరిందో 2025-26 ఆర్థిక సర్వే సవివరంగా తెలియజేసింది. తక్కువ ధరలకే ఇంటర్నెట్ అందుబాటులోకొచ్చిన తర్వాత స్మార్ట్ ఫోన్లు, గేమింగ్, సోషల్ మీడియా వాడకం విపరీతంగా పెరిగినట్లు వెల్లడించింది. దీనివల్ల స్క్రీన్ చూసే సమయం బాగా పెరిగిపోయింది. అన్ని వయసుల వారిలోనూ డిజిటల్ వ్యసనం ఉన్నప్పటికీ 15 నుంచి 24 ఏళ్ల మధ్య వయసున్న వారిలో మాత్రం తారాస్థాయికి చేరింది. కొందరు ఎంతగా ఫోన్కు అడిక్ట్ అయ్యారంటే అవసరమున్నా లేకున్నా, ఎలాంటి అప్డేట్ లేకపోయినా సరే పదే పదే ఫోన్లోకి తొంగి చూస్తున్నారు. డిజిటల్ అడిక్షన్తో ఏ పనిపైనా మనసు లగ్నం చేయలేకపోతున్నారు. చదువుల్లో వెనకబడిపోతున్నారు. నిద్రపోయే సమయం బాగా తగ్గిందని ఎకనమిక్ సర్వే తెలిపింది. అంతేనా అంటే ఇంకా చాలా సమస్యలే ఉన్నట్లు ఆర్థిక సర్వే వెల్లడించింది. సామాజిక జీవనానికి చిన్నారులు బాగా దూరమైపోయారు. ఫ్రెండ్స్తో ఆటపాటలు ఆపేశారు. మిత్రులతోనూ ఆన్లైన్లో చాటింగ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. యువత, పిల్లల్లో డిజిటల్ వ్యసనం దేశంలో కొత్త ఆరోగ్య సంక్షోభంగా మారుతున్నట్లు హెచ్చరించింది. శారీరక శ్రమ తగ్గిపోయి చిన్నారులు ఊబకాయం బారిన పడుతున్నారు. యువత మానసిక ఆరోగ్యం ప్రమాదంలో పడుతోంది. డిప్రెషన్, ఆత్మహత్యలు అధికమైనట్లు ఆందోళన వెలిబుచ్చింది. చిన్న వయసులో డిజిటల్ అడిక్షన్ బారిన పడితే పెద్దయ్యాక కూడా ఏ పనిపైనా శ్రద్ధ చూపలేని పరిస్థితి ఏర్పడుతుంది. దానివల్ల ఉత్పాదకత దెబ్బతింటుంది. ఈ పరిస్థితి ఏ ఒక్క వ్యక్తికో పరిమితం కాదు, యావత్ దేశానికి ముప్పుగా మారే అవకాశం ఉంది. పిల్లలు డిజిటల్ బాధితులు కాకుండా ప్రపంచ దేశాలు ఏం చేస్తున్నాయి? 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడటంపై ప్రపంచంలోనే తొలిసారిగా ఆస్ట్రేలియా నిషేధం విధించింది. ఈ నిర్ణయం తర్వాత 47 లక్షల సోషల్ మీడియా అకౌంట్లు మూతపడ్డాయి. పిల్లల వయసు ఆధారంగా తగిన చర్యలు తీసుకుని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై అక్కడి ప్రభుత్వం భారీ జరిమానాలు వేస్తోంది. ఇక అండర్ 15 పిల్లలు సోషల్ మీడియా వినియోగించకుండా ఫ్రాన్స్ నిబంధనలు తెచ్చింది. స్కూళ్లలో ఫోన్ల వాడకాన్ని నిలిపివేసింది. మా పిల్లల మెదళ్లు అమ్మకానికి లేవని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమ్మాన్యుయల్ మేక్రాన్ స్పష్టం చేశారు.
ఈ ఏడాది మార్చి నుంచి నిషేధం అమలుకు దక్షిణ కొరియా, సింగపూర్ రెడీ అయ్యాయి. న్యూజిలాండ్, మలేషియా, డెన్మార్క్ ఆ దిశగా అడుగులు వేస్తున్నాయి. 18 ఏళ్లలోపు పిల్లలు 40 నిమిషాల నుంచి 2 గంటల్లోపు మాత్రమే సోషల్ మీడియా వాడాలని చైనా రూల్స్ పెట్టింది. రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు వినియోగించడానికి అస్సలు వీల్లేదంది. యూకేతో పాటు అమెరికాలోని కొన్ని రాష్ట్రాల్లో సోషల్ మీడియా ఆంక్షలపై చర్చ జరుగుతోంది. మన దేశంలో పరిస్థితేంటి అంటే ఆంధ్రప్రదేశ్, గోవా ఇప్పటికే అప్రమత్తమయ్యాయి. 16 ఏళ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వాడకాన్ని కట్టడి చేయడంపై పరిశీలన చేస్తున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. నిర్దిష్ట వయసు కంటే తక్కువున్న యువకులు ఎస్ఎం ప్లాట్ఫామ్లలో ఉండటం అంత మంచిది కాదన్నారు. ఆ కంటెంటును పిల్లలు పూర్తిగా అర్థం చేసుకునే అవకాశం ఉండదన్నారు. అందువల్ల బలమైన చట్టపరమైన ఫ్రేమ్ వర్క్ అవసరం కావచ్చని ఆ దిశగా ఆలోచిస్తున్నట్లు లోకేష్ వెల్లడించారు. 16 ఏళ్లలోపు చిన్నారులు సామాజిక మాధ్యమాల వాడకంపై ఆస్ట్రేలియా తెచ్చిన చట్టాన్ని అధ్యయనం చేస్తున్నట్లు గోవా మంత్రి రోహన్ ఖాంటే చెప్పారు. సోషల్ మీడియా ప్రతికూల ప్రభావంపై తల్లిదండ్రుల నుంచి అనేక ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఏఐ యుగంలో చదువులు, టెక్నాలజీపై పిల్లలు దృష్టి పెట్టేలా చూడటమే తమ లక్ష్యమన్నారు. డిజిటల్ అడిక్షన్కు చెక్ పెట్టాలంటే ఏం చెయ్యాలి అంటే ఆర్థిక సర్వే కీలక సూచనలు చేసింది. పిల్లలు, యువత సోషల్ మీడియాకు అడిక్ట్ కాకుండా కఠిన నిబంధనలు తీసుకురావాల్సిన అవసరం ఉందని స్పష్టం చేసింది. సైబర్ సేఫ్టీ అవసరాన్ని స్కూళ్లలో పిల్లలకు ప్రత్యేకంగా నేర్పించాలి. స్క్రీన్ టైం మేనేజ్మెంట్పై తల్లిదండ్రులకు శిక్షణ ఇవ్వాలి. అన్ని ప్రాంతాల్లో ఆఫ్లైన్ యూత్ హబ్లు ఏర్పాటు చెయ్యాలి. ఆటలు, పుస్తకాలు చదవటం, సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేలా విద్యార్థులను ప్రోత్సహించాలి. కరోనా టైం నుంచి అలవాటైన ఆన్లైన్ బోధనా టూల్స్పై ఆధారపడటాన్ని తగ్గించాలి. ఆఫ్లైన్ క్లాస్ రూమ్ బోధనకే ప్రాధాన్యమివ్వాలి. పిల్లలకు బేసిక్ ఫోన్ల వంటివే అందించాలి. ఒకవేళ తప్పనిసరైతే చదువు కోసమే రూపొందించిన ట్యాబ్లు మాత్రమే ఇవ్వాలి. వయసు ఆధారిత సామాజిక మాధ్యమాల వ్యవస్థను ప్రవేశపెట్టాలని ఆర్థిక సర్వే స్పష్టం చేసింది.